ఇక్కడ హిమాయత్ నగర్ రోడ్ వీధి నెంబర్ 4లో ఉండేవాడు. ఆ లిబర్టీ పైన చిన్న హాల్లో, చిన్న ఇంత రూమ్లో మేము మార్గదర్శనం స్టార్ట్ చేసాం. కాబట్టి అటువంటి నా చిరకాల మిత్రుని పోగొట్టుకున్నాను. మీకు తెలుసు మన సమాజం ఎట్లా మారిందో. ఇంద్రజిత్ గుప్తా తీసుకుపోయాను, భద్రంగా తీసుకుపోయాను. ఆయనకి ఎప్పుడు మార్పు వచ్చిందంటే, బలహీనతలు అందరికీ ఉంటాయి, ఆయన కూడా బలహీనత వచ్చింది. నేను బహిరంగ చెప్పావు, నీకు కమ్మ పిచ్చి వచ్చిందనుకున్నాను. కొంత నిజమే అన్నాడు. ఇది సాహస దోషం అన్నాడు. ఏం సాహస దోషమో ఎన్టీ రామారావుతో చేసింది. తర్వాత వెంకయ్య నాయుడు ఎట్లుండో పట్టుకున్నారు. ఆ తర్వాత అది కొద్దిగా కొద్దిగా లీనియన్స్ ఉన్నది. రెండోది వచ్చింది. ఇక ఇది అంతకుముందు నాకు తెలుసు 1990 వరకు ఈయన ఇది పెట్టే వరకు, 83 ఎన్టీ రామారావు ఎలక్షన్ వరకు రామోజీరావు అంటే ఎవరు చూస్తే, నేను ఒకసారి ఎన్టీ రామారావుని మన అక్కినేని నాగేశ్వరరావును మధుసూదనరావు సినిమా తీస్తా పరిచయం చేయడానికి గ్రీన్ ల్యాండ్కి ఎట్లా వస్తే ఆయన ఇట్లా నమస్కారం చేసి ఈయన రామోజీరావు అంటే ఓహో అనుకుంటూ పోయారు. అటువంటి వాళ్ళంతా చీమల పుట్టలాగా ఎట్లా చేరారు? ప్రధాని మోడీ వస్తాడు, ఆడొస్తాడు, ఈడొస్తాడు, ఆ పార్టీ వస్తాడు, ఈ పార్టీ వాడు. ఎందుకంటే ఆయన అంత ఎదిగాడు కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు, ఎవడెందుకు వస్తున్నాడో ఎవడెవడో తెలుస్తాడు. కాబట్టి అదంతా సరిపోయింది. వాళ్ళతో ఎట్లా మెలిగినా ఆయన భావాలు మాత్రం కమ్యూనిస్ట్ భావాలు. అయితే ఒక విమర్శ ఆయనకున్నది ఏమిటంటే, మన పార్టీ తప్పుదారి పట్టింది, చేరిక దగ్గర నుంచి, విధానాల దగ్గర నుంచి, మారిన పరిస్థితులకు అనుగుణంగా మారకపోవడం, ఇవన్నీతో ఆయనకు ఒక రకంగా మనమంటే ఒక బాధకరమైన. ఆయనతో కూడా మాట్లాడడం ఎంతో 30, 40, 40 నువ్వు ముందు వస్తే మీరు నా టైం ఎంత తింటారు, మీరు 5:30 ఆఫీస్ తర్వాత రమ్మంటే ఆఫీస్ తర్వాత పోయాను దగ్గరికి, అదే రామోజీ ఫిలిం. కాబట్టి అటువంటి మిత్రుడిని, ఒక శ్రేయోభిలాషిని, ఒక ఉద్యమానికి సహకరించే వ్యక్తిని కోల్పోవడం దురదృష్టకరం.